పశ్చిమ నియోజకవర్గంలో సుజనా చౌదరి అంటే లేడీయా జెంటా అంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కొండ ప్రాంతంలో ఉన్న ప్రజలకి, పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి సుజనా అంటే లేడీ కాదు జెంట్ అని ముందు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి వివరణ ఇవ్వండి. రెండోది ఏంటంటే సుజనా చౌదరి గారు సింగపూర్ చేస్తాను అంటున్నారు. మన ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఇతర రాష్ట్రాలు కానివ్వండి, భారతదేశంలోన ఈరోజు భారతదేశం ఎంత ఫాస్ట్గా ఈరోజు డెవలప్ అవుతుందన్నది ప్రపంచ దేశాలు గమనిస్తున్నాయి. కానీ చంద్రబాబు నాయుడు, సుజనా చౌదరి లాంటి వాళ్ళు మాత్రం అసలు భారతదేశం డెవలప్ అవ్వని కంట్రీ కింద వాళ్ళకి కనబడుతుంది. ఏ పొద్దు సింగపూరు, మలేషియా ఇలాంటి కంట్రీలతో పోల్చుకుంటున్నారు. కానీ భారతదేశంలోనే ఏదైతే ఇంకా స్టేట్స్ ఉన్నాయో, డెవలప్ అయిన స్టేట్స్ ఉన్నాయో వాటితో కూడా కనీసం కంపేర్ చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అంటే వీళ్ళు మన దేశానికి చాలా దూరంగా బతుకుతున్నారు అన్నది ప్రజలు ఇంకోసారి గమనించాలి. ఇంకోటి ఏంటంటే సింగపూర్ చేసేస్తాను, కొండ ప్రాంతాన్ని డెవలప్ చేస్తాను అంటున్నాడు. నా డివిజనే చూసుకుందాం, 46వ డివిజన్. నా డివిజన్లో 25 సందులు ఉన్నాయి. కొండ ప్రాంతం, కొండకెక్కాల్సిన సందులు. ప్రతి ఒక్క సందుకి ఎక్సలేటర్ ఏమైనా సుజనా చౌదరి పెడతాడేమో కనుక్కోవాలా. అలా అయితే తప్పకుండా సుజనా చౌదరికి మేము ఓట్లే ఇస్తాము. ఎందుకంటే ప్రతి ఒక్క సందుకి ఎక్సలేటర్ పెట్టిస్తేనే కానీ సింగపూర్లో తయారవదు మా పశ్చిమ నియోజకవర్గం. ఈరోజు వాళ్ళు పెట్టే మేనిఫెస్టివల్ కూడా, ఏదైతే ఈ కూటమి పెట్టే మేనిఫెస్టివల్ కూడా బీజేపీ ముట్టుకోవటానికి కూడా ఇష్టపడలేదు. అంటే ఆ మేనిఫెస్టివల్ ఎంత మోసపూరితం అన్నది ప్రజలు గమనించాలి. అందులో ఏ ఒక్కటి సాధ్యమైన ఆ సంక్షేమ పథకం అన్నది ఒక్కటి కూడా అందులో పొందుపరచలేదన్నది గమనించి ఈరోజు మోదీ గారు బొమ్మ దాని మీద వేయించుకోవటానికి వాళ్ళు భయపడ్డారు. అలాగే దాన్ని ముట్టుకోవటానికి కూడా భయపడుతున్నారు. రేపటి రోజుల్లో అందులో ఏ ఒక్క సంక్షేమం కూడా ముందుకు రాదు, ప్రజలకు అందుబాటులోకి రాదు అన్న విషయం మోదీ గారికి కూడా తెలుసు. కాబట్టి దాన్ని ముట్టుకుంటే బీజేపీ అన్నది భస్మం అయిపోతుందని వాళ్ళు ముట్టుకోవటం లేదు. ఇలాంటి ఒక పరిస్థితుల్లో వీళ్ళని గుర్తించడం కానీ, వీళ్ళని మనం దగ్గరికి చేర్చుకోవటం కానీ చేస్తే మనం మన నెత్తి మీద చేయబెట్టుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రజలు గమనించాలి. మన ఎంపీ గారిని కేశినేని నాని గారిని, మన పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి షేక్ ఆసిఫ్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి మనకు అందించిన సంక్షేమ అభివృద్ధిని చూసి మనం ఓట్ చేయాలని జగనన్న ఇచ్చిన సందేశాన్ని బట్టి మనం అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత పశ్చిమ నియోజకవర్గ ప్రజల మీద అందరి మీద ఉందని నేను వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాను. నమస్తే.
Thank you. చాలు చాలు.